జై సద్గురు మహారాజ్కు జై. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శక్తిద్వయరహిత శుద్ధ నిర్గుణ తత్వ ప్రబోధక శ్రీ బ్రహ్మానందరెడ్డార్య సద్గురుభ్యో నమో నమః.
నారాయణ నారాయణని. నారములు అంటే తత్వములు అని అర్థము, ఆయనుడు అంటే ప్రయాణించేవాడు అని అర్థము. ఈ 14 లోకాలలో ఆ నారదుడు ప్రయాణిస్తూ ఏ బంధానికి ఏ విధమైనటువంటి దానికి కారకుడు కాకుండా నిత్యానందమయుడై ఉంటాడని పురాణాలు చెప్తాయి. ఆయన వాస్తవంగా లేడు, కల్పితం అది. ఇక్కడ మనమందరము నారదులమే. మనమందరము తెలుసుకున్నా తెలుసుకోకపోయినా 14 ఇంద్రియాల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు పరిగెత్తుతానే ఉంటాం, ప్రయాణం చేస్తూనే ఉంటాం. ఇటువంటి నేననే అహంకారుని, నేననే ఎరుకను గురువుకు దక్షిణగా ఇచ్చి గురుబోధన ఎవరైతే శ్రద్ధగా వింటారో వాళ్ళ ఇంద్రియాలున్నా ఏమీ చేయలేవు. మదించిన ఏనుగైనా మావటి వాని చేతిలో ఉంటాది. గొప్ప ఆఫ్రికా కుక్క అయినా ఎవరి చేతిలో ఉంటాది? యజమాని చేతిలో అది మెత్తబడి ఉంటుంది. అట్లా ఈ నేను అనే వస్తువుని ఎవరైతే గురువుకు దక్షిణగా ఇస్తారో ఈ శరీరంలో ఇంద్రియాలు అలాగే ఉండిపోతాయి. భయంకరమైన సింహాన్ని చూస్తానే కలలో ఏనుగా దాన్నే స్మరించి స్మరించి కొంతకాలానికి చనిపోతాది. అట్టే గురువు పరిపూర్ణాన్ని దర్శింపజేసి ఈ ఎరుక లేనిది అని మనకు చెప్తాను. నిజమైన గురుపుత్రులు ఆ మాటను విని విని స్మరించి స్మరించి ఈ నేను అహంకారాన్ని రహితం చేసుకుంటారు. ఇలా ఎవరైతే చేసుకుంటారో వాళ్లకు తితీక్ష వస్తాది, శ్రద్ధ వస్తాది, సమాధాన పడతారు, ఉపరతి ఈ బోధతోనే రతిస్తారు. ప్రపంచ విషయాలు లేక వాడు పొమ్మన్నా పోడు, మళ్ళీ నాకెందుకు అందులో సారము లేదు, అది నిస్సారమైన వస్తువు, ఈ బోధే సారమైనది, ఇదే మనకు అన్ని రకాలుగా రక్షిస్తాది, మన స్థితిని పెంచి పెద్ద చేస్తాది, నిర్భయత్వాన్ని, నిర్మలత్వాన్ని, అశరీర స్థితిని ప్రసాదిస్తాదని ఎవరైతే ఈ సంపద నుంచి ఆమూత్రార్థ ఫలభోగ విరాగమము శమ తరువాత నిత్యానిత్య వస్తువు వివేకము కలిగి ఉంటారో వారు ఈ పరిపూర్ణ బోధకు అర్హులైతారు. ఈ మొట్టమొదట ఈ సంపదలు మనకు ఉండాలి. ఈ సంపదలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు లోక పూజ్యులైతారు, సర్వజన ప్రియులైతారు. మన ఇంట్లో కూడా అందరూ మనల్ని ప్రేమిస్తారు, భర్త, భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, ఈ సంపదలు ఉండేవారికి. బయట మనం కార్లు, ఫ్లాట్లు, చెప్పలేనంత బ్యాంక్ బ్యాలెన్స్ సంపాదించి ఈ సంపదలు లేవనుకో ఎవరు మనల్ని ఒప్పుకోరు. మనం ఉన్నట్లే మనల్ని అసలు స్మరించరు. ఈ సంపదలతో ఉండే వాళ్ళే ఆంజనేయుడు, రాముడు, కృష్ణుడు ఇటువంటి మహానుభావులు. ఇప్పుడు కూడా మనం వాళ్ళని స్మరిస్తున్నాం, వాళ్ళని ఆదర్శంగా చెప్పుకుంటున్నాం. ఈ సంపదలు కలిగిన తరువాత రెండవ ఆవరణ లేకపోవాలి, అదే సర్వబ్రహ్మ దృష్టి. ఇది అద్భుతమైన ఆవరణ.
గురువు ప్రబోధిస్తున్నాడు శిష్యునికి. మనకు ఉండాయి లేదో గమనించుకోవాలి. నా గురువుని నేను చూసినప్పుడు ఎంత ఆనందపడి నాకు బోధ చెప్పి రక్షించినాడని అనుకుంటానో, ఈ సృష్టిలో ఉండే వాళ్ళందరినీ కూడా నా గురు స్వరూపంగానే భావించాలి. తల్లి, తండ్రి, దొర, దాత, దైవము, ఆప్తులు అందరూ కూడా గురు స్వరూపమే. తల్లివి, తండ్రివి, దాతవు, వల్లభుడవు, బాంధవుడవు, వసుధీశుడవు, తెల్లమిగ దేవుడవు అని శిష్యుడు గురువును స్మరించినట్లు మనము కూడా ఓహో, ఈ మొక్కలు, ఈ 84 లక్షల జీవులు ఉండాలి అంటే భూమి ఉండాలి, భూమి ఉండాలంటే జలం ఉండాలి, జలం ఉండాలంటే అగ్ని, అగ్ని ఉండాలంటే వాయువు, వాయువు ఉండాలంటే ఆకాశం, ఆకాశం ఉండాలి అంటే నా గురువు ఉండాలి. నా గురువు అయిన మూల వస్తువు నుంచినే ఇవన్నీ జాలువారినాయి. ఆ మూల వస్తువును నేను గురువుగా భావించినప్పుడు మొత్తం అండపిండ బ్రహ్మాండాన్ని అంతా ఎవరైతే గురువుగా భావిస్తారో, రెండవ దర్శనము లేకుండా ఉంటారో, సృష్టి అంతా కూడా వాళ్ళకు పాదాక్రాంతం అవుతారు. అందరినీ గురువుగా భావిస్తే వానికి ద్వేషము రాగము ఎలా ఉంటాయి? ఒకడు అయ్యప్ప స్వామి దగ్గరికి మాల వేసుకొని 18 ఏళ్ళు పోయి వచ్చినాడు. గురువు దగ్గర బోధ తెలుసుకోండేవాడు ఏం లాభం పొందినావు నాయనా అని అడిగినాడు. కోపం వదిలిపెట్టి వచ్చినాను అన్నాడు వాడు. ఎవరు? ఆ మాల వేసుకొని పోయి వచ్చినాడు. అబ్బా, అది వస్తువు కాదే, అది వదిలిపెట్టాలంటే అసాధ్యమే అన్నాడు. ఈ బట్టలైతే వదిలిపెట్టేయచ్చు, కోపం ఏమన్నా వస్తువు వదిలిపెట్టేకి నేను నమ్మను అన్నాడు. లేదనా వదిలిపెట్టేసి వచ్చినాను అన్నా అన్నాడు. మళ్ళీ కొద్దిసేపు పోనిచ్చి, రే ఏం వదిలిపెట్టి వచ్చినావు అక్కడ అన్నాడు. కోపము అన్నాడు. అది సాధ్యము కాదు, అసాధ్యమే వదిలిపెట్టేది అని. ఎన్నిసార్లు రా నీకు చెప్పేది అన్నాడు. ఇదేమి రా అన్నాడు వీడు. ఇదేంది రా అని. అంటే ఈ సృష్టి ఏదో విధంగా మనల్ని బయటికి తీసుకొని పోయే ప్రయత్నిస్తుంది. ఇట్లా అన్ని సార్లు మన స్థితిలో మనం ఉండాలి అంటే యథార్థాన్ని విచారించాలి. ఇట్లా మూలానికి పోయినామనుకో, ఎందరు దూషించితే ఏమి, అందరూ మన వారు కాదా? నాకైతే ఈ బోధ ఎంత రక్షిస్తా ఉందో స్వామి, నిజం చెప్తున్నా. ప్రతి అడుగడుగునా నన్ను కాపాడుతా ఉంది ఈ బోధ. బయట అందరినీ గౌరవించేటట్లు చేస్తాది, ఆదరించేటట్లు చేస్తాది, అందరికి పెట్టేటట్లు చేస్తాది. ఎక్కడే బంధము ఏమీ లేకుండా పడుకుంటానికి క్షణాల్లో నిద్రపోతా. ఎంత హాయినిస్తా ఉందో ఈ సంపదలతో నాకు. మీరు కూడా ఈ సంపదలన్నీ అనుభవించాలని సుదర్శన్ గౌడ్ ఇంతమంది గురువులను పిలిపించి ఈ బోధ చెప్తున్నాడు. మనం ఇంటికి పోయిన తర్వాత మిగతా సంపదల కథ దేవుడు ఎరుగు. ఇంట్లో భార్యను, తల్లిదండ్రులను, అత్తమామలను, ఇరుగు పొరుగులను ఎవరిగా చూడాలి మనము? ఏమ్మా, ఈ గురువును మీరు గాడిదగా చూడండి, పర్వాలే. మమ్మల్ని కుక్కలుగా చూసినా మాకేం బాధలే. మీ ఇళ్ళల్లో ఉండే వాళ్ళని మీరు గురువులుగా చూడండి. మీ భర్తను, అత్తమామలను, మీ బంధు బాంధవులను మంచి మాటలతో, ప్రేమతో, త్యాగంగా, ఉన్నతమైన గౌరవ సరళమైనటువంటి పదాలను మీరు ఉపయోగిస్తే మీకు మేలా మాకు మేలా?
మీకే మేలు అవుతుంది, మార్కులు వేస్తారు. మీ అత్త మామలు మిమ్మల్ని చూసి ఆనందపడతారు. ఆహా, గురుబోధ విని వచ్చినారు, వీళ్ళల్లో ఎంత మార్పు వచ్చింది అని చెప్పి చెప్పలేనన్ని విధాలుగా మీకు ఈ సంపద కాపాడుతుంది. ఆ తరువాత మూడో ఆవరణ బోధోపరతి వైరాగ్యం లేకపోవాలి. ఎక్కడికి పోవాలి? సూక్ష్మ బుద్ధి ఉండే వాళ్ళు ఏకకాలంలోనే పట్టుకుంటారు. నేను చెప్పిండేది మీరు ఇంటికి పోయి ఏం చేయాలా? అందరినీ గౌరవించండి, ఆదరించండి, కఠినంగా మాట్లాడొద్దండి. తప్పు చేసినా కూడా మనం వాళ్ళకు మేలే చేయాలి, ఒప్పే చేయాలి. ఈ పద్ధతుల్లో మనం ఉండాలి. నాకు టైం అయిపోతా ఉంది, నాకు భయం ఉంది. లేదా కొన్ని కొన్ని కథలు చెప్తే మీకు బాగా దృఢంగా ఉంటుంది, అది ఎలా ఉంటుంది అని. దీనికి ఒక కథ చెప్పి మళ్ళీ నా బోధ నిలిపేస్తాను. సీతమ్మ గురించి మీకు తెలుసునమ్మా? ఎవరు భార్య ఆమె? రాముని భార్య. కరెక్ట్, బాగా చెప్పినావు. రామాయణంలో ఆమె చాలా గొప్ప స్త్రీ, మంచి ప్రతివ్రత శిరోమణి, సకల సద్గుణ సంపన్నురాలు. వాళ్ళ నాన్న పేరు స్వామి. ఈటీవీలో 9 గంటలకు ఏ సీరియల్ అంటే కరెక్ట్ గా చెప్తాము, అంత లోతుకు పోతే ఎట్లా స్వామి? ఎవరమ్మా వాళ్ళ నాన్న పేరు? జనక మహర్షి. జనకుడు అనే అతను ఈ సృష్టిలోనే ద్వైతులకు, అద్వైతులకు, అశరీరులకు అందరికీ కూడా మార్గదర్శకుడు, నిజ రాజయోగి అయిన మహానుభావుడు. అంత పెద్ద రాజుగా ఉండిన దేన్ని అంటకుండా సర్వజనులకు సమ్మతిగా జీవించిన మహనీయుడు ఆ మహానుభావుడు. మనం కూడా ఆలోచన చేయాలి, ఇంత వారసత్వ సంపద ఘనమైన భారతదేశంలో పుట్టి నన్ను మెచ్చుకునే వాళ్ళు 10 మంది అయినా ఉండారా లేదా అని మనం ఆలోచన చేయాలి. దీపావళి పండగ చేసుకుంటాం, ఎందుకు? ఎందుకమ్మా? నేనే చెప్పుకుంటా పోతాను. భయంకరమైన నరకాసురుడు అనేవాడు లోకములు అందరినీ బాధ పెట్టేవాడు. వాడిని చంపేస్తారు పోయి, ఆ భీముడు ఎవరో పోయి చంపేస్తారు. లోకానికి పీడ పోయిందని చెప్పి ఆ రోజు దీపావళి పండగ చేసుకుంటాను. ఇప్పుడు కూడా చూడు, మనము చనిపోయిన తరువాత అట్లా పండగ చేసుకోకూడదు. మన అత్త గాని, మన భర్త గాని, పిల్లలు గాని ఏం చేసుకోవాలి? బాధపడాలి. అయ్యో ఇంకా కొంతకాలం ఉంటే ఈ విధంగా మనము చనిపోతే పండగ చేసుకోకూడదు, అవునా కాదా? అయ్యో పాపం అనేటట్లు జీవించాలి. జీవించాలంటే వాళ్ళకి నగలు ఇవ్వాలన్నా, పట్టు చీరలు ఇవ్వాలన్నా, ఫ్లాట్లు ఇవ్వాలన్నా, రోజు భోజనాలు పెట్టాలన్నా అట్లేం అవసరం లే. అందరితో సత్యంగా మంచిగా మాట్లాడి గౌరవిస్తే చాలు అందరినీ. అవన్నీ చేయని అవసరంలో అట్లా చేసిన వాళ్ళ ఫోటోలు ఎవరు పెట్టుకోరు. ఈ విధంగా మా సీతాదేవి చిన్నప్పుడే జనకుని ద్వారా అనేక రకాల బోధలు వినింది. ఆమె మహాప్రతివ్రత శిరోమణి, ఎంతో ఓర్పు నేర్పు సహనము ఉండే స్త్రీ ఆమె. అవన్నీ ఎలా వచ్చాయంటే ఈ బోధ రీత్యా వచ్చాయి. ఇంకా అక్కడ శ్రీలంకలో రాముడు రావణుని చంపేశాడు. రే ఆంజనేయ ఆమెను తీసుకొని రాపో సీతను అన్నాడు. పోయి పిలిచాడు. ఇంక రామ్మ పని అయిపోయింది, నేను రాను ఆంజనేయ, నాకు ఈ నలుగురు సేవకులు నిరంతరం సేవ చేశారు, వాళ్ళకి ఏమైనా బహుమానాలు ఇస్తాము అంటుంది సీత. వద్దు, వాళ్ళు నిన్ను రోజు బాధ పెట్టారు మాటల చేత, రావణ బ్రహ్మను పెళ్లి చేసుకోమని రాణిగా ఉండమన్నారు, అటువంటి వాళ్ళకు బహుమానాలు ఇవ్వకూడదు అంటారు. ఎవరు?
ఎందుకు ఇవ్వకూడదు వాళ్ళకి బహుమానాలు? ఏదో పద్ధతుల్లో నా దగ్గర ఉన్నారు కదా వాళ్ళు, మంచోళ్ళు కానీ చెడ్డోళ్ళు కానీ. ఇప్పుడు మీకు 3 ముళ్ళు వేస్తాం, ధర్మేశ అర్థేశ కామేశ మోక్షేశ నాచరామే అని. మేము ఎట్లా వాళ్ళైనా మీరు భరిస్తున్నారా లేదా? మేము భరించకపోతే కుదరదు. ఎట్లయినా మీకు మేము భర్తలుగా ఉన్నాం కాబట్టి మేము త్రాగినా ఆడినా ఇంకోటి చేసినా మీరు మమ్మల్ని శాంతంగానే మాట్లాడాలి. అట్లా మాట్లాడగా మాట్లాడగా మాలో మార్పు వస్తుంది. మీ అత్త మామలు నీచమైన దుష్టులైనా కూడా మీరు ప్రేమతో సేవ చేసే కొద్ది వాళ్ళల్లో ఖచ్చితంగా మార్పు వస్తుంది. మనలో మార్పు వస్తే వాళ్ళల్లో కూడా మార్పు వస్తుంది. ఆంజనేయునికి అర్థం కాదు. అప్పుడు సీతమ్మ చెప్తాది, రే ఒక బాటసారి పోతూ ఉన్నాడు, అలా అడవిలో పోయిన తర్వాత ఒక సింహం వెంబడించింది. భయపడి వాడు పైకి ఎక్కిపోయింది, పైకి ఎక్కినాడు ఆ బాటసారి. ఈ సింహం పైకి చూస్తే బాటసారి పైన ఒక ఎలుగుబంటి ఉండింది. ఎలుగుబంటి అంటే చెట్లల్లో బ్రతుకుతుంది అది. సింహం ఆ ఎలుగుబంటితో చెప్పింది, మానవుడు వచ్చాడు, వాడి క్రిందికి తన్ను, పడిపోతే నేను తింటాను, ఇంటి దగ్గర పిల్లలు ఆకలిగా ఉన్నాయి అంటే ఆ ఎలుగుబంటి నా ఇంటికి వచ్చిన అతిథిని నేను తన్నను అంటాను. సరే అని కొద్దిసేపు తర్వాత ఎలుగుబంటి బాగా గొరకబెట్టి నిద్రపోతాది. వీడు మనిషి భయంతో అట్లే చూసుకో అంటాడు. అప్పుడు సింహము వీనికి ఒక అప్లికేషన్ పెడతాది, రే ఎవరైతే ఏమి ఆ ఎలుగుబంటిని తన్ను నిద్రపోతా ఉంది, అది కింద పడితే నేను తినిపోతా, నువ్వు మళ్ళీ నీ దారి నుంచి వెళ్ళిపో అని. వీడు రెండు ఆలోచన లేకుండా పోయి తంతాడు దాన్ని, దేన్ని? ఎలుగుబంటిని. అది కొంచెం మధ్యలోకి వచ్చి మళ్ళీ కొమ్మలు పట్టుకొని పైకి వెళ్ళిపోతాది. అప్పుడు సింహము నవ్వి, మానవుని స్వభావం చూడు, ఈ సృష్టిలోని నీతి నిజాయితీ ధర్మము లేనివాడెవరు? మానవుడే. మీరు బాగా ఆలోచన చేయండి. పులులు సింహాలు కుక్కలు కానీ లాస్ట్ జర్రిపోతులు మండ్రిగబ్బలు కూడా వాడి ధర్మాన్ని తప్పవు. ఈడు అన్ని అధర్మమే. ఆకారంలో శుభ్రంగా ఉన్నాడు చూడండి, అట్లున్నాం మనం. కుంకుమ పెట్టుకొని బ్రహ్మాండమైన బట్టలు వేసుకొని లోపల ఈర్ష్య, ద్వేషము, డంబము, అసూయ, అజ్ఞానము, కులాభిమానం, మతాభిమానం ఇప్పి చూస్తే తెలుస్తుంది మన కథ. దీక్షితులు చెప్తాడు, ఇది మేడిపండు వంటిది, లోపల ఉండే నేననేవాడు వేప విత్తనం వంటి వాడు, మహాసేదువాడు. మీకేమన్నా మార్కులు వేస్తారేమో మీ బంధువులు బాంధవులు, నా ఏప విత్తనానికి చాలా మంది మార్కులు లేరు. చేదు చేదు అంటారు మా బంధువులు. మీరు నావలే కాకుండా మీరు బాగా ఉండాలి, మంచి చెరుకు రసంగా. అప్పుడు ఆ ఎలుగుబంటి చెప్తా, సింహం చెప్తా అది ఎలుగుబంటితో, చూడు మానవుడు దుర్మార్గుడు, నువ్వు అప్పుడు మేలు చేసినా కూడా మర్చిపోయి తన్నమంటే వెంటనే తన్నినాడు, ఇప్పుడన్నా తన్ను అంటది మనిషిని కిందికి నెట్టేయమంటే. అప్పుడు ఎలుగుబంటి చెప్తాది, ఉపకారికి ఉపకారము విపరీతము, ఉపకారికి ఉపకారము నెపమెన్నక అది పోతావు. ఉపకారికి ఉపకారము చేయుట గొప్ప కాదు, అపకారికి కూడా ఉపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. ఈ పద్యం చెప్తాది. అది ఏది?
ఈ సింహానికి మనిషికి కూడా ఆశ్చర్యమైతే దీనికి ఎట్లా వచ్చి ఈ పద్యాలన్నీ? మనకు ఉపకారము చేసిన వాళ్ళకి ఉపకారం చేసేది గొప్ప కాదు, మనకు అపకారము చేసే వాళ్ళకు కూడా మనం ఏం చేయాలి? మీ ఇళ్ళల్లో మీ అత్త మామలు మీకు ఉపకారము చేయకుండా అపకారం చేసిన మీరు అవన్నీ మనసులో పెట్టుకోకూడదు. గురుపుత్రులు అయినారు కాబట్టి ఎప్పుడు ఓర్పు, సమయోచిత ప్రజ్ఞ, శాంతము, కరుణ ఇవన్నీ ఉండాలి. అప్పుడు ఇవన్నీ నీకు ఎలా తెలుసు అని సింహం అడుగుతుంది దాన్ని ఎలుగుబంటిని. నిన్ననే ఒక సాధువు వచ్చాడు ఇక్కడికి. ఎక్కడికి? మర్రి చెట్టు క్రింద ధ్యానం చేసుకుంటా ఉంటే ఒక గడ్డు చీమ పోయిందంట వాడిని కుట్టేకి. మాటి మాటి కుడుతూ ఉంటే ఆ సాధువు తీసి పక్కన పెడుతున్నాడంట దాన్ని చంపకుండా. ఆ దారిలో ఇంకొక మనిషి దాన్ని చంపే ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నావంటే, దాని స్వభావం ఏం స్వభావము? మన స్వభావం తీసేసుకునే స్వభావము. చంపేస్తే మన మానవులము సాధువులము అవుతామా? అని ఆయన స్వభావాన్ని మార్చుకోలేదంటే ఎవరు? మనమైతే రోజు మన స్వభావాన్ని మార్చుకొని మనం కుక్కలుగా, పందులుగా, నక్కలుగా, పాములుగా బుస కొడతా అంటాం. ఎక్కడ? ఇళ్ళల్లో. ఇప్పుడు బోధ మీరు విన్నారు కాబట్టి ఇంకా మీ స్వభావాన్ని మార్చుకోకూడదు. ఎందరు ఏమన్నా కొట్టనీలే మనల్ని. ఆ సాధు బేకట్లు ఏం చేయాలి? మనం మంచిగా తీసేసుకోవాలి. మీ ఇళ్ళల్లో గాడిదలను, పందులను, మండ్రిగబ్బలను, జరిపోతులను రాణించుకుంటారా? రాణించుకోరు. అంటే ఈ దేహం అనే మహాదేవాలయం లేకి అటువంటి చెత్త చెత్త గుణాలను రాణించుకోకూడదు. ఎప్పుడు శాంతము, ఓర్పు చేస్తే గురుభక్తి. నేను ఇంత గొప్పదైన పరిపూర్ణాన్ని దర్శించానే, నాకంటే గొప్ప వాళ్ళు ఈ సృష్టిలో ఇంకెవరున్నారు, నాకు అదే గొప్ప సంపదని ఆత్మానందంగా ఉండాలి. నా స్వరూపం నేను తెలుసుకున్నాను కదా ఆత్మనని, నేనే ఈ సృష్టిని అంతా ఎరుగుతా, నన్ను ఎరిగే వస్తువు ఇంకొకటి ఉందా లేదు కదా అని ఏ భయము భ్రాంతి లేకుండా నిర్భయంగా జీవించాల. ఇంత గొప్ప జీవితాన్ని అత్తమామలు, భర్త, తల్లిదండ్రులు ఇస్తాడా? గురువు ఇస్తాడా? ఎవరిస్తారు మనకు? గురువు ఇస్తాడు. కాబట్టి గురువాక్యముతోనే జీవనం చేయాలి. అప్పుడు విని ఆ ఎలుగుబంటి మాటలు విని మనిషి మారుతాడు, ఆ సింహము మారి ఇంత పొట్ట కోసం ఇంత అన్యాయం పనులు చేయాల, నీకెంత జ్ఞానం ఉందని దాన్ని చేసేయాలి పలికితే అప్పుడు ఆంజనేయుడికి ఈ కథ చెప్పి సీతమ్మ మనం గుణం మార్చుకోకూడదు ఆంజనేయ, ఎప్పుడు ఒకే గుణంలో ఉండాలి అంటే అప్పుడు ఆంజనేయుడు సరెండర్ అయిపోతాడు ఆయమ్మకు. సీతమ్మను గురుమాతగా చూస్తాడు, పాదసేవ చేస్తాడు. మళ్ళీ మీ సీతారామాంజనేయ సంవాదం అనే పుస్తకం మీరు విన్నారు ఎప్పుడన్నా? ఇప్పుడు ఈ రోజు గురుముఖైన వినండి ఒకసారి. సీతమ్మ బ్రహ్మాండమైన బోధ చెప్తాది ఆంజనేయునికి. ఆంజనేయుడు ఆ బోధ విని తరించిపోతాడు. ఇట్లా మనం ఈ బోధ విని సంపదలతో ఇంటికి పోవాలి. ఎప్పుడు మన ముఖములో షోడశ కళలు ఉండాలి. పౌర్ణమి రోజు చంద్రుడు ఎలా ఉంటాడో అలా ఉండాలి. మనం గురుపుత్రులు నరకులములో నరగుణాలతో ఉండకూడదు. ఈ విధంగా బోధ విని విని వైరాగ్యం రావాలి మన సృష్టి పైన. శరీరం పైన రాగము నశించాలి, ప్రపంచం పైన ధనకనక వస్తువాహనాల పైన రాగం నశించిపోయి ఎప్పుడు బోధానితోనే ఉపరతి చేయాలి. రానిది పోనిది బయలని లేనిది ఎరుక ఎనుచు లెస్సగ దృఢమవు దానక నీవి మంత్రము మానక జపించుచుండు మానీతిశాలి.
కృష్ణ ప్రభువులు ఎక్కడ తెచ్చినాడేమో శిష్యులకి ఈ పేర్లు. రాజిత సుగుణైక సార రమ్య విచార అంటాడు, సంచిత ఆగమ నిగమోపనిషత్సాగర అంటాడు, వివేక విచార అంటాడు. నా పుత్ర, నా కొండ, నా బంగారు ఇట్లా పేర్లు పెట్టి చూడు, మనం అటువంటి పేర్లకు అర్హులమైతాము అని ఈ బోధ ఎవరైతే వింటారో వాళ్ళు అటువంటి పేర్ల చేత సృష్టిలో విరాజిల్లుతారు. ఈ విధంగా మనం బోధోపరతి వైరాగ్యము కలిగి ఇప్పుడు చతుర్విధ యోగాభ్యాసాలు, మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగాలు విచారించాలి. మనం ఎంతో పుణ్యపురుషులు, ఇవన్నీ కూడా ఏకకాలంలోనే సిద్ధిస్తాయి మనకు. మన మంత్రమేమి మన గురువు చెప్పాడు నాయన? మీ గురుపుత్రుని వేరే నువ్వు, మీ గురువు గారు ఏం మంత్రం చెప్పాడు నీకు? మన సిద్ధాంతములో ఒకే మంత్రం ఉంటుంది, మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదని మన పైన మనం షరతు చేసుకోవడం చూడు, ఇది అంత గొప్ప మంత్రం. సృష్టిలో ఎవరిని తీసేసే మంత్రం కాదు. నేనని అహంకారాన్ని నిత్యము స్మరిస్తూ నేను లేను నేను లేను అనే వానికి ఏ భ్రమ భ్రాంతి అయినా తోస్తుందా? సిద్ధి పొందుతాడు వాడు. మంత్రసిద్ధి పొందిన తరువాత తత్వమస్యాది మహావాక్య విచారణ చేస్తాడు. మీరు ఈ ఆవరణలో కొంతకాలం బోధ వింటే బ్రహ్మం అంటే నేనేనని బాగా తెలిసిపోతాది మనకు. ప్రజ్ఞానం బ్రహ్మం అనింది ఋగ్వేదం, యజుర్వేదం అహం బ్రహ్మస్మి అనింది, సామవేదం తత్వమసి బ్రహ్మం అనింది, అథర్వణ వేదం అయమాత్మ బ్రహ్మం అనింది. బ్రహ్మం అనగా ఈ సృష్టిలో గొప్ప వస్తువు, అన్నిటికీ సత్తానిచ్చే వస్తువు. అది ఉంటేనే అన్నీ నడుస్తాయి. భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతాది, సూర్యుడు ప్రకాశిస్తాడు. ఆ వస్తువు లేకపోతే ఇవన్నీ ఆగిపోతాయి. అటువంటి దాన్ని బ్రహ్మము అంటారు. ఆ బ్రహ్మం ఎక్కడుంది అన్నప్పుడు పెద్దలు బాగా ఆలోచన చేసి ఆ బ్రహ్మము నీవయ్యే ఉన్నావు అని చెప్పారు. నేను ఇప్పుడు బ్రహ్మస్థానానికి వచ్చిన తరువాత జీవగుణాలతో, దేహ గుణాలతో, ప్రపంచ నరగుణాలతో ఉండకూడదు. బ్రహ్మ గుణాలతో ఎప్పుడు ఆనందంగా, బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశ్యం అని చెప్పినట్లు ఆ గుణాలతో విరాజిల్లాలి. ఈ మహావాక్యాలు విచారించి అట్లా ఉంటే సృష్టి అంతా, అందరూ అట్లా ఉంటే ఎంత బాగుంటుంది సృష్టి, ఎంత ఆనందంగా, కొట్లాటలు పోట్లాటలు లేకుండా, రిజిస్ట్రేషన్లు ఫీజులు ఉండవు, పోలీస్ స్టేషన్లు అవసరంలా. ఈ బోధ అంత తీర్చిదిద్దుతుంది. అంత ఓర్పు, నేర్పు, సహనము, త్యాగము, ఇటువంటి సంపదలన్నీ వస్తాయి. దీన్ని దాటిన తరువాత చిద్వస్తు సాక్షాత్కార దర్శనం ద్వారా నేనే బ్రహ్మమని నిర్ణయం కలిగి వాడు జడుని వలె మందుని వలె ఈ సృష్టిలో దృశ్యరూప శూన్యుడై నేననే బ్రహ్మము సృష్టిలోకి ఎక్కడొచ్చింది, తిరిగి ఎక్కడికి పోతాది, దీని విషయం కనుక్కోవాలని తీవ్ర ఆపేక్షతో ఉంటాడు. అటువంటి వానికి ప్రారంభమైతాది పరిపూర్ణ బోధ. ఇప్పుడు నేను అధ్యక్ష ఉపన్యాసములో పరిపూర్ణ బోధకు ఎవరయ్యా అధికారి, అజ్ఞానావరణాలు దాటి జ్ఞాన ఆవరణాలన్నీ విచారించి అలా చతుర్వేద మహావాక్యములలో నీవే బ్రహ్మమని చెప్పాయి. ఉపనిషత్తులు అలాగే చెప్పాయి. మంత్రశాస్త్రాలు, యోగ శాస్త్రాలు, వేద వేదాంత సిద్ధాంతులందరూ కూడా నీవనే వస్తువే బ్రహ్మము, నేను నేను అనేదే. మీరు బాగా ఆలోచన చేసి చూస్తే నాలో ఉండే నేను మీకు బోధ చెప్తా ఉంది. వాల్మీకిలో ఉండే నేనేం చేసింది?
ఏం చేసిందమ్మా? వాల్మీకిలో ఉండే నేనేం చేసిందో చెప్పలేరు. కానీ మరి రాజమౌళిలో ఉండే నేనేం చేసిందమ్మా? వాడు బాహుబలి సినిమాలు తీసింది, ఆడుండే నేను సృష్టించింది చూడు ఎంత బాగుందో. అన్న ఒక్కొక్కరిలో ఉండే నేను ఒక్కొక్క విధంగా ఇట్లా ప్రతిభ చూపింది. కృష్ణ ప్రభువుల్లో ఉండే నేను కందార్థాలు రాసి పెట్టింది, దీక్షితుల్లో దీక్షితీయం రాసింది. మన నాగుల స్వామిలో ఉండే నేను అఖిల భారత అధ్యక్షునిగా ఉండి అనునిత్యము ఈ బోధకు సేవ చేస్తూ ఉంది ఆ నేను. ఒక ఊర్లో ఒక విధంగా సృష్టిలో కొంతమంది నేను సృష్టి కోసం జీవిస్తున్నాయి. మనలో ఉండే నేను కూడా ఏం చేయాలి? ఇక నుంచి మన కోసం జీవిస్తూ సృష్టి కోసం కూడా జీవించాలి. ఒక గ్రామ సింహం వలె కాకుండా, వ్యాఘ్రము వలె కాకుండా, హరి వలె కాకుండా ఒక దైవ జీవనం చేయాలి. గ్రామ సింహం అంటే కుక్క, దానికి ఎంత తిండి దొరికినా చూసుకొని కాళ్ళు దాచుకుంటది, ఎవరికి పెట్టదు అది కుక్క. ఆ కుక్క బుద్ధి వదిలిపెట్టాలి మనం. పులి ఉంది, అది వేటాడుతుంది, చెట్టు పైకి పెట్టుకొని 2 నెలలైనా అదే తింటది, ఎవరికి ఇవ్వదు. ఇట్లా బుద్ధి కూడా మనం వదులుకోవాలి. హరి అంటే సింహం, వేటాడుతుంది, తినేసి ఆడ పెట్టేసి వెళ్ళిపోతాం. దాన్ని చూసి ఎంతో మంది బ్రతుకుతూ ఉంటాయి. ఇంకా మేఘాలని, సూర్యుడని, పంచభూతాలని ఇతరుల కోసమే జీవిస్తాయి అవి. మనం ఈ నాలుగింట్లో దేని వరకు దేనితో బ్రతకాలి? కుక్క వలె బ్రతకకుండా, పులి వలె బ్రతకకుండా, సింహం వలె, దేవుని వలె బ్రతకాలి. మన అచల గురువులు సింహము కూడా కాదు, దేవుని వలె బ్రతుకుతున్నారు. తమ ఆరోగ్యాన్ని, ఆయుష్ను లెక్క చేయకుండా. ఈ సుదర్శన్ గౌడ్ స్వామి ఇంత కార్యక్రమాన్ని పెట్టి డబ్బులు ఎలా తెచ్చాడో, దీనికోసం ఎంత తాపత్రయపడుతున్నాడో, ఈ పని వదిలిపెట్టి ప్రపంచ విషయాలు లేవు కనీసం ఆయన ఎమ్మెల్యేగా అయినా గెలుసు. ఈ తెలివి అక్కడ ఖర్చు పెట్టింది. కోటాను కోట్లు డబ్బులు ఉండు, ఇట్లా పిల్లర్లతో ఆగిపోదు అది. ఆ ప్రపంచం లేక పోయింటే ఆశ్రమం ఇట్లా ఆగిండదు. ఇట్లా ఖర్చు పెట్టి వచ్చిందంతా దీనికే ఖర్చు పెట్టే మహానుభావులు, గురువులు దేవతలతో సమానం. మనం కూడా ఆ దేవ బుద్ధిని కలిగి.